బిడ్డ పుట్టాక ప్రతి తల్లి ఎంతో సంతోషంగా బిడ్డను అపురూపంగా చూసుకోవాలి అనుకుంటారు. మదర్హుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు. కానీ కొద్దిమంది తల్లులకు మాత్రం మదర్హుడ్ అనేది శాపంగా మారుతుంది. Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. Delivery తర్వాత చాలామంది తల్లులు తెలియని బాధ, కోపం, చిరాకు, ఒత్తిడితో కారణం తెలియకుండా ఏడవడం ఇలాంటి లక్షణాలతో బాధపడుతూ ఉంటారు. దీనినే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. మరి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఎందుకు వస్తుంది? డెలివరీ తర్వాత బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తాయి. దీనివల్ల మూడ్ స్వింగ్స్ వస్తాయి. బాడీలో ఉన్న ఎనర్జీ అంతా తగ్గిపోతుంది. దానితో పాటు రాత్రి పగలు తేడా లేకుండా బిడ్డను చూసుకోవడంతో అలసట, నిద్రలేమితో శరీరం శక్తిహీనంగా తయారవుతుంది. మానసికంగా, శారీరకంగా వీక్ అయిపోతారు. ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ బిడ్డ ఆరోగ్యం గురించి, తల్లి బిడ్డ ఆరోగ్యంకి ఏం తినాలో ఏం తినకూడదు మాత్రమే చెప్తారు. కానీ మానసికంగా తల్లి ఎలా ఉంది, తల్లి ఆరోగ్యం గురించి ఎవరు మాట్లాడరు, కేర్ తీసుకోరు. మరి దీన్ని ఇలాగే వదిలేస్తే ఈ లక్షణాలు ఏం జరుగుతుంది? పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ని అది ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందో తెలియకుండా, అదేంటో అర్థం కాకుండా ఇగ్నోర్ చేయడం వల్ల తల్లి బిడ్డల మీద అనుబంధంపై ప్రభావం చూపొచ్చు. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య లేనిపోని గొడవలు తలెత్తొచ్చు. మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు తలెత్తుతూ మానసికంగా అది లైఫ్ లాంగ్ డిప్రెషన్గా, మెంటల్ ఇష్యూస్గా మారచ్చు. అది ఓవరాల్ హెల్త్ పైన కూడా ప్రభావం చూపుతుంది. ఇలాంటి లక్షణాలు ఉంటే జాగ్రత్త పడండి. మరి ఎలా గుర్తించాలి? డెలివరీ తర్వాత మీరు ఏ కారణం లేకుండా మీకు ఒంటరిగా అనిపించి కోపం, బాధ, చిరాకుతో పుట్టిన బిడ్డ మీద శ్రద్ధ లేకుండా, ఏ కారణం లేకుండా ఏడుస్తూ, నిద్ర లేకుండా, బిడ్డ పడుకున్నా మీరు నిద్ర పట్టకుండా మెలకుగానే ఉంటూ నేను మంచి తల్లిని కాగలనా లేదా అని ఆందోళన పడుతున్నారు అనుకోండి, లేదంటే ప్రతి చిన్న విషయానికి నెగటివ్ థింకింగ్తో, ఓవర్ థింకింగ్తో భయపడుతూ స్ట్రెస్ తీసుకుంటే మీరు వెంటనే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి? మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీ హస్బెండ్ లేదా మీ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అవసరమైనప్పుడు ప్రొఫెషనల్స్తో, అంటే ఒక కోచ్, కౌన్సిలర్ లేదంటే ఒక డాక్టర్తో కన్సల్ట్ చేసి సలహాలు తీసుకొని మీ ఆరోగ్యం గురించి, బిడ్డ ఆరోగ్యం గురించి జాగ్రత్త పడండి. మీకున్న అనుమానాలు, భయాందోళనలతో గురించి మీ ఇంట్లో పెద్దవాళ్ళతో, ఆల్రెడీ తల్లిగా డెలివరీ అయి ఉన్న వాళ్ళతో మీ అనుమానాలను నివృత్తి చేసుకోండి.
మంచి ఆరోగ్యం కోసం టైంకి నిద్ర, కావలసిన సరిపడా nutrition food, light yoga, meditation లాంటివి చేస్తూ ఉండండి. వీలైనంత వరకు పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉండండి. పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉండడం వల్ల మూడ్ చేంజెస్ కూడా వస్తాయి. మీ మూడ్ మారితే మీ ఎనర్జీ పెరుగుతుంది. సో మీ బిడ్డ మీద ఫోకస్ చేసి మదర్హుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. మదర్హుడ్ అని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఒక బలహీనత కాదు, ఒక మెడికల్ కండిషన్. డిప్రెషన్ అనేది ఒక బలహీనత కాదు, ఒక మెడికల్ కండిషన్. సరైన గైడెన్స్తో, సరైన కేర్తో ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ నుంచి ఓవర్కమ్ కావచ్చు, మదర్హుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. సో మీలో మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే వాడిని గైడ్ చేసి మోటివేట్ చేయండి. అండ్ గైడెన్స్ సపోర్ట్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వండి. Like, share, subscribe and follow for more information. Thank you.